ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, సనాతన ధర్మ ప్రేమికులరా, అందరికీ నమస్కారం. నిన్న మనం కొసిగి హనుమంతు గారు అడిగిన ప్రకారంగా బాబా మందిరాలు ఎలా నడపాలి, ఎలా నడిపితే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది, ఎలా నడిపితే సాయితత్వ ప్రచారానికి ఉపయోగకరంగా ఉంటుంది, ఎలా నడిపితే గురుసేవ చేసినట్టుగా అవుతుంది, ఇటువంటి విషయాల్ని తెలియచేయమని అడగడం జరిగింది. దానికి సంబంధించి మందిరాలు అన్నప్పుడు వచ్చే భక్తులకు సౌకర్యాలు, ప్రసాదాలు, ఇంకా బాబాగారి మందిరాలైతే అన్న వితరణలు అంటే అన్నదాన కార్యక్రమాలు, ఇంకా కొన్ని మందిరాలలో వైద్య సేవలు కూడా అందచేస్తూ ఉన్నారు. విద్యార్థులకు, పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు లాంటివి ఇస్తూ ఉన్నారు. బాబా మార్గం అంటేనే సేవా మార్గంగా భావించి చాలా మందిరాలు సేవకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, కొన్ని మందిరాలు భక్తికి ప్రచారం ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. ఇందులో ఏది చేసినా అది సమాజానికి మంచి జరుగుతుంది కాబట్టి దానివల్ల బాబాగారికి, బాబా మందిరాలకు, ఆ మందిర నిర్వాహకులకు కూడా మంచి పేరు వస్తుంది. అయితే వీటన్నిటికంటే ఉత్తమమైన మార్గం మందిర నిర్వహణ చేస్తూనే తాను తరిస్తూ, అంటే తాను మోక్ష మార్గంలో ప్రయాణం చేస్తూ ఆ మందిరానికి వచ్చే భక్తులను కూడా మోక్ష మార్గంలో నడిపించగలిగిన మందిరాలు కానీ ఆ నిర్వాహకులు కానీ ఎవరైతే ఉంటారో, ఏ మందిరాలు అయితే ఉంటాయో అవి అన్నిటికంటే ఉత్తమమైన మందిరాలు. అవి అంత సులభమైనది కాదు. ఎవరైతే స్వయంగా సాధకులై ఉన్నారో, స్వయంగా నిజమైన భక్తులై ఉన్నారో, స్వయంగా ఎవరైతే మోక్షాన్ని పొందాలి అని లక్ష్యంగా పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉన్నారో వారి ద్వారా నిర్వహించే మందిరాలు కానీ నిర్మించబడిన మందిరాలు కానీ మాత్రమే మోక్ష సాధనా మందిరాలుగా తయారవుతాయి. మనకు అటువంటి మందిరాలు ఒకటి రెండు మాత్రమే కనిపిస్తాయి. నాకు తెలిసి అనంతపూర్ జిల్లాలో రోడ్డు మీదే ఉంటుంది, మూడు అక్షరాలే ఉంటుంది పేరు.
డోన్ తర్వాత వస్తుంది ప్యాపిలి, ప్యాపిలి స్వామి అంటారు ఆయన. ఆయన స్వయంగా సాధకుడు. ఆయన మందిరాన్ని చూసినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. షిరిడీ మందిరం కూడా అంత నీట్గా, అంత శుభ్రంగా, అంత సిస్టమేటిక్గా ఉండదు. అంత అద్దంలా ఉంది మందిరం. ఫస్ట్ నేను చూసిన అది ఆశ్చర్యపోయిన మందిరాల్లో అదొకటి. ఆయన స్వయంగా సాధకుడు, ఎన్నో చోట్ల విగ్రహ ప్రతిష్టలకు కూడా వెళ్తూ ఉండేవాడు. కాబట్టి ఆ మందిరాన్ని అలా ఉంచగలిగాడు. అలాగే మార్కాపురంలో త్రిపులార్ గారు, ఆర్ రామచంద్రరావు గారు అంటారు, ఆయన కూడా గొప్ప సాయి భక్తుడు. సాయితత్వాన్ని అనువనువున ఆకలింపు చేసుకొని, అర్థం చేసుకొని, నింపుకొని నిత్య సత్సంగాల్ని ఏర్పాటు చేస్తూ సత్సంగ భక్తుల చేత మందిరాన్ని నిర్మింపచేసినటువంటి ఒక సాధకుడు నాకు తెలిసిన వారిలో. నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను, బాగా వినండి. నాకు తెలిసిన మాత్రమే చెప్తున్నాను, వేరే విషయాలు నాకు తెలియదు. అలాగే మా హరిహరరావు గారు, మార్కాపురం నెహ్రూ బజార్లో ఉన్న మందిరం, వారు స్వయంగా సత్సంగాలు చేస్తూ సచ్చరిత్రని బాగా పారాయణం చేసి బాబా తత్వాన్ని ఆకలింపు చేసుకొని ఆ జ్ఞానంతో మందిర నిర్మాణం చేపట్టారు. ఇప్పుడు వారు నిర్వహిస్తున్న విధానం కూడా భక్తులను భక్తి మార్గంలో, అహంకార రాహిత్య మార్గంలో భక్తులందరినీ కూడా ఆయన దసరాకు, గురు పౌర్ణమికి ఏమంటారు, భిక్ష భిక్షా సేవలో వారందరినీ కూడా పాత్రధారణ చేస్తారు. అంటే దాదాపు వంద మందికి పైగా భక్తుల్ని భిక్ష స్వీకరించడానికి పంపిస్తారు. ఆ రోజు బాబాగారు కూడా ఆ విధంగానే తన దగ్గరికి వచ్చిన ఎంత పెద్ద అధికారులైనా సరే వారు ఆధ్యాత్మిక అభివృద్ధిని కోరుకునేవారైతే వారిని భిక్షకు పంపించేవాడు. అంటే ఎవరైతే ఆధ్యాత్మిక అభివృద్ధిని కోరుకుంటున్నారో, ఎవరైతే మోక్షాన్ని కోరుకుంటున్నారో, ఎవరైతే దానికోసం ఏవైనా వదిలి వదిలివేయడానికి సిద్ధపడుతున్నారో వారిని గుర్తించి వారికి జోలే ఇచ్చేవారు. <clears throat> జోలే ఇచ్చి భిక్షకు వెళ్ళరమ్మనేవారు. ఆ విధంగా బూటిగారి అల్లుడు కూడా కోటు సూటు వేసుకొని కూడా భిక్షకు వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అలా అహంకార రాహిత్యానికి భిక్ష చాలా ఉపయోగపడుతుంది. అందుకనే సాయిమాలాధారణలో ప్రత్యేకత ఏంటంటే భిక్ష. యాక్చువల్గా సాయిమాలాధారణలో రోజు ఐదిళ్ళల్లో భిక్ష తీసుకొని తెచ్చుకొని వండుకొని తినాలి. సరే, మారిన పరిస్థితుల్లో అంత నియమంగా ఆచరించడం కష్టం కాబట్టి ఇప్పుడు అది పెద్దగా జరగట్లేదు. కానీ షిరిడీకి వెళ్ళే సమయంలో మాత్రం ఒక ఐదు ఇళ్ళల్లోకి వెళ్ళి భిక్ష తీసుకొని వస్తారు.
అలా జరుగుతుంది. సరే, ఆ భిక్ష ఎలా స్వీకరించాలి, ఎవరి దగ్గర స్వీకరించాలి, మళ్ళీ దాని లోతుల్లోకి వెళ్తే ఇబ్బంది కాబట్టి అక్కడికి వదిలేస్తున్నాను. ఆ విధంగానే మన మధు సాయి అంటారు కదా మన నెల్లూరులో అద్దాల మందిరం లేదా సాయి దర్బార్, వారు కూడా మందిర నిర్వహణని ఆధ్యాత్మికంగా తాను ఆధ్యాత్మికంలో ప్రయాణం చేస్తూ భక్తులను కూడా ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణింప చేస్తూ ఆ జన్మరాహిత్యము మోక్ష మార్గాన్ని అందుకోవడానికి తాను ప్రయత్నం చేస్తూ వారిని కూడా ఆ మార్గంలో నడిచేలా చేయడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. అంటే విజయదశమి వచ్చిందంటే కొన్ని వందల మంది చేత మాలాధారణ చేయించటాలు, సచ్చరిత్రకి విపరీతమైన గౌరవాన్ని ఇవ్వడం, సచ్చరిత్రని నెత్తిన పెట్టుకొని శోభాయాత్ర అని చెప్పి సచ్చరిత్రని ఊరేగింపు కార్యక్రమాలు, లేదా గురువారం గురువారం సత్సంగ కార్యక్రమాలు, ఇలా ఆధ్యాత్మికంగా కూడా సాయి తత్వాన్ని భక్తులకు అందచేసే ప్రయత్నం చేస్తూ చేయడం అనేది చాలా ఉత్తమమైనటువంటి మందిర నిర్వహణగా నేను భావిస్తాను. అలా చేయాలి అని అంటే ముందు ఆ మందిర నిర్వాహకులకు వారికి నిజమైన భక్తి ఉండాలి. బాబా అంటే అపారమైన ప్రేమ ఉండాలి. బాబా కోసం ధనం, మానం, ప్రాణం అర్పించగలిగినటువంటి త్యాగగుణం ఉండాలి. అలాగే సచ్చరిత్రని అనేక సార్లు పారాయణం చేసి అందులో చెప్పబడిన సాయితత్వాన్ని బాగా అర్థం చేసుకుని తాను ఆచరిస్తూ ఆ మందిరానికి వచ్చే వారికి బోధిస్తూ నడిపించే ప్రయత్నం చేయాలి. బాగా గుర్తుపెట్టుకోండి, బాబా మార్గం వైరాగ్య మార్గం, సింపుల్ సిటీ, సమభావం. డబ్బున్నవాడికి ఒక మర్యాద, డబ్బు లేని వాడికి ఒక మర్యాద లేకుండా, ఇచ్చిన వాడికి ఒక మర్యాద, ఇచ్చిన ఇవ్వని వాడికి ఒక మర్యాద లేకుండా అందరినీ సమానంగా రెస్పెక్ట్ చేయడం అనేది సాయితత్వం. అలాగని చెప్పి ఏమండి డబ్బులు లక్ష రూపాయలు ఇచ్చిన వాడికి సన్మానం చేశాం, మరి పైసా కూడా ఇవ్వకుండా ఉన్న వాళ్ళు కూడా సన్మానం చే అక్కర్లేదు. మనసులో అందరి మీ విషయంలో సమానమైన రెస్పెక్ట్ ఉంటే చాలు. అలాగే డబ్బులు ఇయ్యవాడిని తృణీకరణ భావంతో ఏ పక్క జరగవా అన్నట్టుగా అలా మాట్లాడకుండా ఉండగలిగితే చాలు. మందిరానికి సేవ చేసిన వారికి, ఆర్థికంగా సపోర్ట్ చేసిన వారికి ఖచ్చితంగా మర్యాద చేయాలి. ఇది మన సంస్కారం, బాధ్యత. మిగిలిన వారికి మర్యాద చేయకపోయినా పర్వాలేదు, సన్మానం చేయకపోయినా పర్వాలేదు, వారిని కూడా ఒక భ సాయి భక్తుడిగా గౌరవంగా ప్రేమగా పలకరించే గుణం నిర్వాహకులకు ఉండాలి. ఇది నాకు అనిపించినవి ఇవన్నీ కూడా, ఇవేం శాస్త్రం కాదు, లేకపోతే రూల్స్ కాదు. ఒక రామకృష్ణ పరమహంసం చూడండి, దక్షిణేశ్వర ఆలయాన్ని ఎలా నడిపాడు.
ఆయన వల్ల దక్షిణేశ్వరానికి ఎంతో ప్రఖ్యాతి వచ్చింది. ఈరోజు షిరిడీ క్షేత్రాన్ని ఎంతమంది అయితే దర్శించడానికి వెళ్తుంటారో రామకృష్ణ పరమహంస గురించి తెలిసిన వారు దక్షిణేశ్వరాన్ని దర్శించడానికి అలా వెళ్తుంటారు. అంటే ఒక మందిర నిర్వాహకుడు స్వయంగా భక్తుడైతే అది వేరే. అటువంటి మందిరాలు స్వర్గధామాలుగా ఉంటాయి, వైకుంఠ ద్వారాలుగా ఉంటాయి. అటువంటి మందిరాలు ఉన్న ప్రదేశాలు, ఆ మందిరాల దగ్గర చుట్టుపక్కల ఉన్న భక్తులు, మందిరాలకు వెళ్ళే భక్తులు కూడా నిజమైనటువంటి ప్రయోజనాన్ని పొందుతారు. కాబట్టి మందిర నిర్వహణ చేసేవారు ముందు స్వయంగా భక్తులై ఉండాలి, తత్వజ్ఞులై ఉండాలి, తత్వం తెలిసిన వారై ఉండాలి, సేవా దృక్పథం కలిగిన వారై ఉండాలి, సమభావన కలిగిన వారై ఉండాలి, గురువు కోసం ధనమాన ప్రాణాలు తృణప్రాయంగా అర్పించగలిగిన త్యాగం కలిగి ఉండాలి. ఈ విధమైనటువంటి లక్షణాలు ఉన్న కమిటీలు ఏవైతే ఉంటాయో ఆ కమిటీల ద్వారా ఆ మందిరానికి ఎంతో గొప్ప పేరు వస్తుంది, ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే నేను చూసిన మందిరాలలో ఆత్మకూరులో ఆ ప్రెసిడెంట్ గారు సత్యనారాయణ గారు అనుకుంటాను, పేరు పొరపాటైతే మన్నించాలి. అలాగే నా క్లాస్మేట్ శ్రీనివాస్ మందిర నిర్వహణలో మందిరం చేసే సేవలో ఎంతో అంకిత భావంతో చేస్తూ ప్రతిరోజు ప్రెసిడెంట్ గుడికి వచ్చి పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు ఉండి ప్రతిరోజు హారతిలో పాల్గొని గుడి మంచి చెడులు చూసుకొని వెళ్తూ ఉంటాడు. ఆయన చేదోడు వాదోడుగా మా శ్రీనివాస్ కూడా ఉంటాడు. అదేవిధంగా ప్రతి గురువారం కూడా పల్లకీ సేవ నిర్వహణలో కమిటీ మెంబర్స్ మ్యాక్సిమం ముఖ్యమైన మెంబర్స్ అందరూ కూడా పాల్గొంటూ ఆ పల్లకీ చుట్టూ వారు తిరుగుతూ ఆ సేవ అయిపోయిన తర్వాత బాబాగారి హారతికి కూడా కమిటీ మెంబర్స్ ప్రెసిడెంట్తో సహా పాల్గొంటూ అది కూడా అయిన తర్వాత బాబాగారికి ఊయల సేవ అంటే ఆయన నిద్రపుచ్చేటప్పుడు కూడా ఊయల్లో వేసి నిద్రపుచ్చుతూ స్వయంగా ప్రెసిడెంట్ గారు కూడా పాట పాడుతూ బాబాగారి నిద్రపుచ్చి శాంతి మంత్రాలు చెప్పుకొని రాత్రి పది గంటలకు అప్పుడు ఇంటికి వెళ్తారు. ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరర్ వీళ్ళందరూ కూడా గురువారం ఖచ్చితంగా హాజరవుతారు. ఇలాంటి మందిరాలు ధన్యం. ఇలాంటి మందిరాలు చాలా తక్కువగా ఉంటాయి.
ఇప్పుడు మందిర నిర్వహణలో జరుగుతున్నటువంటివి లోటుపాట్లు, జరగాల్సినటువంటి విధి విధానాల్ని రేపు తెలుసుకుందాం. ఈరోజు మనం తెలుసుకున్నది సాయి మందిర నిర్వాహకులు స్వయంగా అంకిత భక్తులై ఉండాలి. అంకిత భక్తులంటే బాబాని సర్వస్వంగా భావించగలగాలి. బాబా కోసం ధనం, మానం, ప్రాణం అర్పించడానికి సిద్ధంగా ఉండాలి. ధనం, మానం అర్పించేవాడు సమయాన్ని చాలా సులభంగా అర్పించగలుగుతాడు. ఎందుకంటే ధనం అర్పించడం అంటే తన ఇంట్లో ఉన్న ధనాన్ని తెచ్చి బాబాకు అర్పించడం కాదు, అవసరమైనప్పుడు అర్పించవచ్చు. సమయాన్ని ధన సంపాదన కోసం వినియోగించకుండా సాయి మందిర సేవ కోసం, నిర్వహణ కోసం అందులో బాధ్యత తీసుకున్నాం కాబట్టి గుడికి ప్రతిరోజు వచ్చి ఆ కార్యక్రమాలని దగ్గర ఉండి పర్యవేక్షిస్తూ శ్రద్ధాభక్తులతో బాబా సేవ జరిగేలాగా చూడాల్సిన బాధ్యత ఇది ధనం సమర్పించడం అంటే. కాబట్టి స్వయంగా భక్తుడై ఉండాలి, స్వయంగా తాను మోక్షాన్ని పొందాలి. దానికి గురువు అనుగ్రహం ఒక్కటే మార్గం. కాబట్టి నాకు బాబా ఇచ్చిన ఈ గురు ఈ గుడి సేవ అనే బాధ్యతను సక్రమంగా, బాధ్యతగా, శ్రద్ధాభక్తులతో నిర్వర్తిస్తూ గుడిలో కా జరిగే కార్యక్రమాలన్నింటినీ స్వార్థ బుద్ధితో కాకుండా, ధన సంపాదన బుద్ధితో కాకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా గుడి నిర్వహణకు, కార్యక్రమాల నిర్వహణకు ఎంత మాత్రం కావాలో అంత మాత్రమే రుసుము నిర్ణయిస్తూ ధనాపేక్ష లేకుండా నిరంతరం గుడి అభివృద్ధి పరుస్తూ, కోట్లు సంపాదించుకుని గుళ్ళను కోట్లలో అభివృద్ధి పరుస్తూ చేయాలి అనే లక్ష్యాన్ని పెట్టుకోకుండా ఎంతవరకు మందిరం ఉండాలో అంతవరకు. మందిరం ఎందుకు ఉండాలి అని అంటే ప్రజలకు ధర్మాన్ని తెలియజెప్పడానికి ఉండాలి. మందిరం ఎందుకు ఉండాలంటే ప్రజలకు భక్తి నేర్పించడానికి ఉండాలి. మందిర నిర్మాణం ఎందుకు ఉండాలి అంటే భక్తులకు జ్ఞానం నేర్పించడానికి ఉండాలి. కాబట్టి మూల లక్షణాలు ధర్మము, జ్ఞానము, వైరాగ్యము, భక్తి, జీవన విధి విధానాలు, మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం, లక్షణాలు, ఇవన్నీ కూడా నిరంతరం మందిరం ద్వారా మందిరానికి వచ్చే భక్తులకు అందజేసే ప్రక్రియ జరగాలి. దీనితో పాటు మోక్ష ప్రయత్నం కూడా స్వయంగా మందిర నిర్వాహకులు చేస్తూ ఆ మందిరానికి వచ్చే భక్తులకు ఆ మోక్ష మార్గంలో నడిపించడం. ముఖ్యంగా గురువు యొక్క మందిరాలు, సాయినాథుడు సద్గురువు కాబట్టి గురువు యొక్క మందిరాలు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేలా ఉండాలి. కానీ ఇతర మందిరాల్లాగే పూజలకు, పునస్కారాలకు, వ్రతాలకు, దీక్షలకు మాత్రమే పరిమితమైతే గురువు యొక్క మందిరంగా అది పిలువబడదు. గురువు ద్వారా లభించవలసిన ప్రయోజనం భక్తులకి ప్రసాదించబడదు. కాబట్టి గురువు మందిరాలు, దైవ మందిరాలు ఇవి వేరే వేరేగా నిర్వహణ చేయవలసి ఉంటుంది. గురువు మందిరానికి ఉన్న ఒక ప్రత్యేకత ఏమిటంటే వచ్చే భక్తుల అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అందించే ప్రయత్నం జరగాలి. అది కేవలం సచ్చరిత్ర ద్వారా, సత్సంగాల నిర్వహణ ద్వారా జరుగుతుంది. అది గుడి నిర్వాహకులు చెప్తారా సత్సంగాన్ని, జ్ఞానాన్ని? పూజారులు చెప్తారా సత్సంగాన్ని, జ్ఞానాన్ని? ఇప్పుడు చింతపల్లి ధనంజయ గారు నడిపే మందిరంలో పూజారులు చెప్తూ ఉంటారు, భక్తి అంటే ఏమిటి, జ్ఞానం అంటే ఏంటి, బాబా తత్వం ఏంటి. అలాగ పూజారులైనా చెప్పొచ్చు, నిర్వాహకులైనా చెప్పొచ్చు, ఎవరో ఒకరు బయట నుంచి వేరే వాళ్ళు పిలిపించి చెప్పొచ్చు. లక్ష్యం ఏమై కావాలంటే ఆ మందిరానికి వచ్చే భక్తులలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించాలి, వారికి జ్ఞానాన్ని ప్రసాదించాలి. తద్వారా వారు మానవ జన్మ యొక్క పరమార్థాన్ని అర్థం చేసుకొని బాబా యొక్క అవతార కార్యం ఏదైతే ఉందో అది జన్మరాహిత్యం పొందటానికి ప్రతి మనిషి కృషి చేయాలన్నదే బాబాగారి ఉద్దేశం. ఆ జన్మరాహిత్యానికి ఏం చేయాలి, ఎలా జీవించాలి, దానికి భక్తి, జ్ఞాన, కర్మ, యోగ మార్గాలు చెప్పబడ్డాయి, వాటిని ఎలా ఆచరించాలి అనేది తెలియచెప్పే ముఖ్య కేంద్రాలుగా బాబాగారి మందిరాల నిర్వహణ కనుక జరిగితే ఆ నిర్వాహకులు జీవితం ధన్యమవుతుంది, జన్మ ధన్యమవుతుంది, ఆ మందిరం ధన్యమవుతుంది, ఆ మందిరానికి వచ్చే భక్తులు ధన్యులవుతారు. ఇది ఉత్తమమైనటువంటి ఒకటే గుర్తుపెట్టుకుని రామకృష్ణ పరమహంస గారు ఎంత శ్రద్ధాభక్తితో ప్రేమతో జగన్మాతను ఆరాధించాడో అంత శ్రద్ధాభక్తులతో మందిర నిర్వాహకులు ఆ మందిరంలో ఉన్న మూల విరాట్టును, అంటే గురువు అయితే గురువు, దైవం అయితే దైవం, ఆ వారిని అంత శ్రద్ధాభక్తులతో ప్రేమించగలగాలి, ఆరాధించగలగాలి, వారి కోసం ధనమాన ప్రాణాలు తృణప్రాయంగా అర్పించగలగాలి, ఆ మందిరానికి వచ్చే భక్తులకు నిస్వార్థ సేవను అందించగలగాలి, వారిని భక్తి ముక్తి మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేయాలి. అటువంటి మందిరాలు ఉత్తమమైన మందిరాలు. ఇక రేపు ప్రస్తుతం చాలా మందిరాలు ఎలా నడుస్తున్నాయి, అవి ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏమిటి, కమిటీ నిర్వాహకులు ఎలా ఉన్నారు, పూజారులు ఎలా ఉన్నారు, మందిర నిర్వహణలు ఎలా జరుగుతుంది, అందులో లోటుపాట్లు ఏంటి అనేది బాబా ఆశీర్వదిస్తే రేపు చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను చెప్పిన వాటిల్లో ఏవైనా తప్పులు కానీ పొరపాట్లు కానీ ఉంటే అది నా అజ్ఞానంతో చెప్పినవి, అవగాహన రాహిత్యంతో చెప్పినవి అని కూడా మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను. ఎందుకంటే నేను మందిరాలు మందిరంలో కొన్ని నెలలు పనిచేశాను.
మందిరం నా ప- పనిచేయడం నా వల్ల కాదు, నా మనసుకి మందిర నిర్వహణకు సరిపోదని చెప్పి నమస్కారం పెట్టి వచ్చేసాను. కాబట్టి మందిర నిర్వహణలో ఉండే ఇబ్బందులు, బాధలు నాకు పెద్దగా తెలియకపోవచ్చు. నా దృష్టికి వచ్చినవి, నా మనసుకు తోచినవి మాత్రం చెప్తున్నాను. కనుక మందిర నిర్వాహకులు ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు ఓడుస్తూ చేస్తూ ఉంటారు. అవన్నీ ఉన్నా సరే బాబా మీద భారం వేసి అన్నిటికంటే ఉన్నతమైనది ఏ మార్గంలో పోయినా ఏ పని చేసినా మనల్ని మనం ఉద్ధరించుకోవడం, తద్వారా ఈ జన్మరాహిత్యాన్ని పొంది అనంతమైన సచ్చిదానంద స్థితిని సాధించుకోవడం లక్ష్యంగా పెట్టుకోవాలి. ఏ పని చేసినా దానికి అనుగుణంగా ఉండాలి, దానికి విరుద్ధంగా ఉండకూడదు అనేది అందరూ ఒప్పుకోవాల్సిన సత్యమే. కాబట్టి ఆ విధంగా ఉత్తమమైనటువంటి మందిర నిర్వహణ బాధ్యత చేసే అవకాశం ఉన్నవాళ్ళు, చేయాలని సంకల్పించుకునే వాళ్ళు చక్కగా చేసి తరించవలసిందిగా ప్రార్థిస్తూ సాయిరాం.